జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని కొడవటంచ సుప్రసిద్ధ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర ప్రారంభం కావడంతో భక్తజనులు వేలాదిగా తరలివచ్చి దర్శనం చేసుకుంటున్నారు. స్వామివారి జాతర బ్రహ్మోత్సవాలు ఈ నెల 19న ప్రారంభమయ్యాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరకు మండల భక్తులతో పాటు ఇతర జిల్లాల నుంచి అనేక మంది భక్తులు భక్తి శ్రద్ధలతో జాతరకు తరలివచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇలవేల్పు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర రాత్రి 7 గంటలకు ప్రారంభం కావడంతో భక్తులు తరలిరావడంతో ఆలయంలో స్వామివారి దర్శనం కోసం ఏర్పాటు చేసిన క్యూలైన్లలో భక్తులు బారులు తీరుతున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సింగరేణి స్కౌట్ విద్యార్థులు ఆలయంలో భక్తులను క్యూలైన్ల ద్వారా పంపించడంతో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. స్వామివారి జాతరకు వచ్చే భక్తులు 2 రోజుల పాటు కుటుంబ సభ్యులతో తరలివచ్చి విడిది చేస్తూ స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి జాతరకు వచ్చే భక్తులు తాము కోరుకున్న కోరికలు నెరవేరుతాయన్న నమ్మకంతో ప్రతి ఏటా కోరికలు తీర్చుకున్న భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. జాతర ప్రారంభం కావడంతో మండల పరిధి గ్రామాల్లోని భక్తులు ఎడ్లబండ్లు, ఏనుగ బాణాలు, మేకల బండ్లను తమ తమ ఇండ్లలో ప్రత్యేక ఆకర్షణగా తయారు చేసుకుని కుటుంబ సభ్యులతో పాటు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అక్కడే వంట చేసుకుని విందు ఆరగించడం ప్రతి ఏటా వస్తోంది. జాతరకు ఏనుగ బాణాలు ఎడ్లబండ్లతో తరలివచ్చి స్వామివారి ఆలయం చుట్టూ ప్రదర్శనలు జరుపుకోవడం భక్తులను కనువిందు చేశాయి. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు క్యూలైన్ పాటించాలని కోరారు. భక్తుల సౌకర్యం కోసం ఆలయంలో ఎప్పటికప్పుడు ఇబ్బందులు జరగకుండా ఈవో శ్రీనివాస్, ఆలయ ఫెస్టివల్ కమిటీ చైర్మన్, పాలక సిబ్బంది, ఆలయ సిబ్బంది తగు సౌకర్యాలు కల్పిస్తున్నారు. భక్తులు అనారోగ్యానికి గురికాకుండా ఆరోగ్య సమస్యల పట్ల వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి సేవలు అందించడం, తాగునీటి కొరత లేకుండా గ్రామ పంచాయతీ, మండల సంబంధిత అధికారులు, కరెంటు కొరత లేకుండా విద్యుత్ సిబ్బంది భక్తులకు సేవలను అందిస్తున్నారు.